హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padam Sudhakar sir, faculty of geography, Telangana and Andhra Pradesh. మరి డైలీ కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో భాగంగా మరి ఈ వీడియో మీకోసం చేశాను. మరి చూసినట్లయితే ఏనుగుల జనాభా ప్రకారం 2025లో రిలీజ్ చేశారు. 2025 అక్టోబర్ 14న, 2025 అక్టోబర్ 14న ఏనుగుల జనాభా గణన రిలీజ్ చేశారు. ఎంత ఉన్నదంటే 22,446 ఏనుగులు ఉన్నాయి. భారతదేశంలో ఏనుగులు 2025 అక్టోబర్ 14న 22,446 ఏనుగులు ఉన్నవి. మరి 2022 చూసినట్లయితే, సరే 2017లో చూసినట్లయితే 27,312 ఏనుగులు ఉన్నవి. భారతదేశంలో 2017లో 27,312 ఏనుగులు ఉంటే 2025 అక్టోబర్ 14న రిలీజ్ చేసినటువంటి ఏనుగు జనాభా ప్రకారం ఎన్ని ఎలిఫెంట్లు ఉన్నాయంటే 22,446 ఏనుగులు ఉన్నాయి. మరి 2017 నుంచి 2025 వరకు 27,000 నుంచి 22,000కు ఏనుగులు తగ్గినాయి భారతదేశంలో. అంటే 18% తగ్గిందండి. 18% తగ్గింది భారతదేశంలో ఏనుగు. మరి భారతదేశంలో ఇంత తగ్గింది. మరి భారతదేశంలో ఏనుగుల ప్రాజెక్ట్, ఎలిఫెంట్ ప్రాజెక్ట్ ఎప్పుడు చేశారంటే 1992 ఫిబ్రవరిలో భారతదేశంలో ఏనుగుల ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రకారం భారతదేశంలో మొత్తం 33 ఎలిఫెంట్ రిజర్వులు ఉన్నవి. ఏనుగు రిజర్వులు భారతదేశంలో మొత్తం 33 ఏనుగు రిజర్వులు ఉన్నవి. అందులో భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పాటు చేసినటువంటి ఏనుగు రిజర్వ్ పేరు సింగ్బమ్, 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 జార్ఖండ్ రాష్ట్రం. సింగ్బమ్ జార్ఖండ్ 2001 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. 33 ఏనుగు రిజర్వులు ఉన్నవి. అందులో మొట్టమొదటి ఏనుగు reserve Singhbhum elephant reserve, Jharkhand 2001. 33వది elephant reserve Terai, Uttar Pradesh, Uttar Pradesh 2022లో ఏర్పాటు చేశారు.
ఒకటోదేమో సింగ్భూమ్, 33వ టెరాయ్ ఉత్తరప్రదేశ్ 2022లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి భారతదేశంలో ఏనుగుల దినోత్సవం ఏ రోజు జరుపుకుంటామంటే ఆగస్టు 12న జరుపుకుంటాం. ఆగస్టు 12న ఏనుగుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది, ఏనుగుల దినోత్సవం. ఇదండి 2025 అక్టోబర్ 14న రిలీజ్ చేసినటువంటి భారతదేశంలో ఏనుగుల సంఖ్య 22,446 ఏనుగులు ఉన్నవి. భారతదేశంలో 2017 నుంచి చూసినట్లయితే భారతదేశంలో ఏనుగులు తగ్గినవి. సో ఇవండి కరెంట్ అప్డేట్ జాగ్రఫీ. మరి మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం యూట్యూబ్ ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ next current update geography point topic తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.